శాఖల నుంచి, పట్టణంలోని వీధుల నుంచి కార్మికులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా లాల్ సలాం తెలియజేస్తున్నాను. అయితే ఇది కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ముఖ్యమైన కొందరు నాయకులతోని, ఏళ్ల మీద లెక్క పెట్టేటువంటి నాయకులతో మొదలైంది. ఇది రాను రాను దేశంలో స్వతంత్రం కంటే ముందటి నుంచి కూడా స్వాతంత్ర పోరాటంలో కూడా అనేకమైనటువంటి పోరాటం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి ఎల్లన్న మల్లన్న పార్టీలు ఎవరికి కూడా ఆ రోజు లేవు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని చీలగొట్టేటువంటి పార్టీలు కూడా ఆ రోజు లేదు. దేశ ప్రజలందరూ ఐక్యంగా స్వతంత్రం కావాలని కొట్లాడే టైం నుంచి కూడా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది. ఆ క్రమంలో అసలు కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ శ్రమ పడుతున్నటువంటి కార్మికుడు మరి బతికినటువంటి రోజులు ఆనాటి నుంచి ఈనాటి దాకా కనిపిస్తూనే ఉన్నాయి. కష్టం చేస్తున్న వానికి ఇల్లు లేదు, సరిగా కట్టడానికి బట్టలు లేదు, అలా పిల్లల్ని ఇయ్యాల కూడా చదివించుకునేటువంటి పరిస్థితి లేదు, చదువు కొనుక్కునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఇది కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచన. గతంలో పోయినటువంటి ప్రభుత్వాలల్లో అనేక మంది పోరాటాలలో చనిపోయి ఇవన్నీ కూడా అసూలు బాసిందంతా కూడా శ్రమజీవుల రాజ్యం రావాలన్న దానికోసమే పోరాటం చేయడం జరిగింది. ఆ సందర్భంగానే అనేక వేల మంది కార్మికులు చనిపోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటిది రెండే రెండు వర్గాలు, మన కులాలు మతాలు దేశాలు ఎన్నున్నప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచన విధానంలో రెండే వర్గాలు. ఒకటి దోపిడీ చేస్తున్నటువంటిది వర్గము, ఒకటి కష్టపడుతున్నటువంటి వర్గము. కష్టపడుతున్న వాడు ఈ సమాజంలో సరిగా బతకాలా, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, చదువుకోవడానికి చదువు, రేపు ఉద్యోగం చేస్తా అంటే ఉద్యోగం ఇచ్చేటువంటి కూడా అవకాశం ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ యొక్క ప్రభుత్వం ఏర్పడాలని అన్ని కమ్యూనిస్ట్ పార్టీల యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసమే పార్టీలన్నీ కూడా పనిచేస్తూ ఇవాళ వంద సంవత్సరాలు అయిపోతున్నది. కాబట్టి ప్రజలందరూ ఇవాళ గుర్తించవలసిన అవసరం ఉన్నది. పెట్టుబడిదారులు అనేక రూపాలుగా మారిపోయి దోపిడీ రకరకాలుగా అయింది. మొదలు ఏమనుకుంటుంటిమి, టాటా, బిర్లా, బజాజ్, కిర్లోస్కర్ అనుకుంటుంటిమి. ఇప్పుడు దేశమంతా కూడా అదాని, అంబానీ లాంటి వాళ్ళు బీజేపీ గవర్నమెంట్ మొత్తం వాళ్లకు దారదత్తం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అనేక సందర్భాలు ఈ ప్రజలు చూసుకుంటూ వచ్చిండ్రు. దేశంలో మనం ఎక్కడన్నా ఉండడానికి కోసము ఇల్లేసుకునే హక్కు లేకుండే కమ్యూనిస్ట్.